అధికార కూటమి ప్రభుత్వం వైసీపీ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా, అనపర్తి మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ఆరోపించారు. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలులో స్థానిక ప్రసిద్ధ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ సమీపంలో వైసీపీ కార్యకర్తలకు చెందిన రెండు షాపులను ఉద్దేశపూర్వకంగా కూటమి ప్రభుత్వం స్థానిక పంచాయతీ అధికారులను అడ్డం పెట్టుకుని కూల్చివేసిందని ఆరోపించారు. గురువారం ఈ షాపుల కూల్చివేత ఘటనకు సంబంధించి బాధితులను కలుసుకుని షాపుల కూల్చివేత ఘటన ప్రాంతాన్ని పరిశీలించి బాధిత వైసీపీ కార్యకర్తలకు ధైర్యం చెప్పారు.
అది మామూలు మాట.
అందరూ టైప్కి వెళ్ళిపోండి.
తమ్ముడు సార్.